నమస్తే అండి, హ్యాపీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకోపోయే కంటెంట్ ఏంటంటే afternoon energies and evening energies, late night thoughts అన్నీ ఒకటేసారి తీసుకుందాము. ఎలా ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి afternoon energies and evening energies and late night thoughts ఎలా ఉన్నాయి? చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి afternoon and evening and late night thoughts ఎలా ఉన్నాయి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు యూనివర్స్కి అనుకోండి, మీ పర్సన్ని అనుకోండి. Thank you so much అండి. 30 ఆర్ 40% అయితే మీరు రీడింగ్ తీసుకోవచ్చు. చాలా thank you అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. చేయబోతున్న కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ టారో అంటే ఇవి సరస్వతమ్మ నాలికల్లా ఆజ్ఞల్లా భావించాలి. ఈ విద్యను కూడా తక్కువ చేసి చూడడము మంచిది కాదండి. Thank you so much అండి. ఎంతోమందికి ఈ టారోలో నేను ఇచ్చేటువంటి సొల్యూషన్స్కి వాళ్ళు బెనిఫిట్స్కి ఫీడ్బ్యాక్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. కొన్ని కొన్ని నేను పెడుతున్నాను, మరికొన్ని కూడా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో నేను తప్పకుండా పెడతానండి. వాళ్ళకు వచ్చిన రిజల్ట్స్. నేను ఛానల్ పెట్టి రేపటితో 3 మంత్స్ కంప్లీట్ అయ్యి 4లో పడుతుందండి. అంతకే ఇంత అభిమానం చూయించి అమ్మవారి కోసం మీరు ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మార్నింగ్ అమ్మవారి ఫోటోలు పెట్టడం మర్చిపోయానండి, I'm sorry అండి. Thank you so much అండి. ఈ temples Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temple అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా శ్రావణ మాసం వస్తుంది కదా, మరి ఎంతలోపు పనులు అవుతాయి, ఏవైనా కొంత ఇచ్చుకోవచ్చండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి. ఇప్పుడు మనం తీసుకునే కంటెంట్ చెప్తున్నాను కదా, afternoon energies and evening and late night. Me person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో అనేటువంటిది తీస్తున్నానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం రీడింగ్లోకి వెళ్దాము. Okay, first of all afternoon energies.
3 3 కార్డ్స్ తీస్తాను, ఓకేనా అండి? ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో ఇలా అండ్ evening ఎనర్జీస్లో ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. evening ఎనర్జీస్ ఇదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Four of wands. Okay అండి, congratulations, thank you so much. Late night thoughts అండి, లేట్ నైట్ తాట్స్. ఓకే అండి, ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మనకి ఇది వచ్చిందండి, సెవెన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. Thank you so much అండి అందరికీ. సరే, మనము రీడింగ్లోకి వెళ్దామండి. Thank you so much. Afternoon ఎనర్జీస్లో ఏదో మీరు వాళ్ళు చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి మీ గురించి అంటే మీకు సరిగా మాట్లాడకపోయినా, మెసేజ్ చేయలేకపోయినా వాళ్ళైతే ఆ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, లేకుంటే మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో పెట్టాను అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీకు ఒకవేళ అలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో పెట్టి ఉంటే తప్పకుండా మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీ లైఫ్లోకి వాళ్ళు తిరిగి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు మీలాంటి వ్యక్తులకి వాళ్ళకి ఎవరితో పోల్చడానికి మీలాంటి వ్యక్తులు వాళ్ళ మనసుకి నచ్చినటువంటి వ్యక్తి మీరే అంట. ఇన్ని రోజులు గమనించలేదేంది అసలు, నేను ఎందుకు ఇన్ని రోజులు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో పెట్టాను, ఎందుకు బాధ పెట్టాను, నేను ఎందుకు బాధపడుతున్నాను, నేను అర్జెంటుగా వెళ్ళాలి, అసలు ఇవన్నీ లేవు అంటే ప్రేమ లేదు వీళ్ళతో, డబ్బు లేదు, లేకుంటే అందం లేదు, లేకుంటే ఇట్లా ఉన్నావు, లేకుంటే క్యాస్ట్ పరంగా, రిలీజియన్ పరంగా అంటే వేరే మతం అయ్యి ఉన్నా, ఇవన్నీ నాకు అడ్డంకులా, ఈ ప్రేమ ఉంది కదా నాకు, ఇలాంటి పర్సను సరే ఏవి ఎన్ని వేరైనప్పటికీ మనసుకు నచ్చిన వ్యక్తి అంటే మీరేనంట వాళ్ళకి. ఇప్పుడిప్పుడు వాళ్ళకి జ్ఞానోదయం అయ్యి మిమ్మల్ని వాళ్ళ లోపల వెతుకుతున్నారు. ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ లోపల వెతుకుతున్నారండి. Thank you so much. ఇలా వచ్చింది. మళ్ళీ evening ఎనర్జీస్ వరకు వాళ్ళకైతే మీకు ఒక మ్యారేజ్ చేసుకోవాలి అనేటువంటి వార్త. ఇంకా వేరే పెద్దవాళ్ళు వేరే వాళ్ళు చూసి ఉంటే, అన్న చెల్లెల్లో ఇట్లే అక్క చెల్లెలు చూసి ఉంటే ఒక శుభవార్త చెప్పాలని అనుకుంటా ఉన్నారు. శుభవార్త ఏంటంటే అది హానెస్ట్గా ఇష్టపడిన వారైతే మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు.
శుభవార్త పరంగానంటే ఒకవేళ వాళ్ళు మీరు గాన మనీ ఇష్యూస్లో స్ట్రగుల్స్ అయ్యి చాలా లోలోగాన ఉండి ఉంటే వాళ్ళు మీకు కాస్త మనీ హెల్ప్ చేసేటువంటి ఇది కూడా వాళ్ళు మీకు చెప్పబోతున్నారు. ఇక చూడండి అండి, అర్జెంటుగా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే evening థాట్స్లో అనుకుంటా ఉన్నారు. హానెస్ట్గా ఇష్టపడిన వారు మ్యారేజ్ గురించి చెప్పాలని అనుకుంటున్నారు. ఆ మ్యారేజ్కి కాస్త డబ్బు కావాలి అనేటువంటి ఒక ఆలోచన. డబ్బు తీసుకొని అయితే తొందరగా డబ్బు వస్తే నేను తొందరగా వస్తాను మీ లైఫ్లోకి అనేటువంటిది, మ్యారేజ్ ప్రపోజల్ తోటి వస్తాను అనేటువంటిది ఒకటి. వేరే వాళ్ళు చూస్తున్నట్లయితే ఇది ఒక శుభంగా భావించాలి. మీకు ఒకవేళ మనీ ఇష్యూస్ నుంచి బాధపడుతూ ఉంటే తప్పకుండా మీ లైఫ్లోకి మనీ తీసుకుని వాళ్ళు అర్జెంటుగా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి మీ పర్సన్స్ మీ గురించి evening థాట్స్లో ఆలోచిస్తున్నారు. సరే, లేట్ నైట్ థాట్స్లో మీరు తప్ప వాళ్ళకి ఎవ్వరు ఎన్ని అవకాశాలు ఎంతమందిలో ఉన్నా మీ గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఒంటరిగా కూర్చుండిపోతున్నారంట. ఏదైనా దావత్కైనా, ఫంక్షన్కైనా, బర్త్డేలకి ఎక్కడ వెళ్ళినా కానీ మీరేనంట గుర్తుకొచ్చేది. ఎవరైనా ఏవైనా అవకాశాలు ఇది దేనికైనా తీసుకోవచ్చు, బిజినెస్కి తీసుకోవచ్చు, జాబ్కి తీసుకోవచ్చు. జాబ్ పరంగా అని అంటే చెప్పొచ్చండి. ఇందులో జాబ్ పరంగా అదే జాబ్ కావాలి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారు. ఆ జాబ్ మీకు రాబోతుంది, ఇన్ని రోజులు ఆ జాబు నా సొంతమే ఉండినది కదా అనేటువంటిది మీరు ఆలోచిస్తూ ఉంటారు. మీ పర్సను మీ సొంతమే అనేటువంటిది మనం తీసుకున్న కంటెంట్కి అట్లా చెప్పాను. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ చెప్తున్నాను. ఆ జాబు రావడం వల్ల మీకు మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. ఒకవేళ మ్యారేజ్ చేయని వాళ్ళు పేరెంట్స్ ఉంటే వాళ్ళు మ్యారేజ్ చేయబోతున్నారు పేరెంట్స్కి. దానివల్ల మీకు మంచి జాబ్ కానీ లేకుంటే బిజినెస్ కానీ మంచి శుభం అన్నట్లు చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారని అంటే ఎంతమంది ఉన్నప్పటికీ ఒంటరిగా కూర్చొని మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇది మీ గురించే కదా మనం తీసుకున్నది. తర్వాత వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మేము బయటపడబోతున్నాం. ఈడ ముందు కార్డు నుంచి చూడాలి. ముందు హ్యాపీగా వస్తే సాడ్కి అడుగు పెట్టబోతున్నారు అనేది. ముందు లోన్లీగా కూర్చొని ఆలోచిస్తూ మీ గురించి వరీ అవుతూ మీరే ప్రపంచము, నాకు వేరే ప్రపంచం లేదు, ఎన్ని ఆపర్చునిటీస్ వేరే వ్యక్తులు ఎంత ప్రపోజ్ చేస్తున్నప్పటికీ మీ పర్సన్ అయితే మిమ్మల్ని గుర్తుకు చేసుకుంటూ ఒంటరిగా ఇలా కూర్చుని పోయారు. మీ లైఫ్ అయితే చేంజ్ కాబోతుంది అన్నట్లు. అంటే ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మీ లైఫ్ చేంజ్ కాబోతుంది. లేదు 24/7 మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు వాళ్ళు, మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే స్ట్రాంగ్ నిర్ణయం, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, స్ట్రాంగ్ నిర్ణయం వచ్చింది. మీరంట సిన్సియర్గా వర్క్ చేసేటువంటి హార్డ్ వర్క్ పర్సన్స్ అంట, మంచి గుణాలు ఉండేటువంటి వ్యక్తి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఒక గుడ్ న్యూస్ తీసుకొని మీ దగ్గరికి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే టోటల్గా అనుకుంటా ఉన్నారండి. evening Afternoon, evening and late night thoughts ఇలా ఉన్నాయండి. Thank you so much అండి. ఈ రీడింగ్ ఎంతమందికి ఎలా కనెక్ట్ అవుతే అలా తీసుకోండి. Thank you so much అండి. వేరే దానికి ట్రాన్స్లేట్ చేసి తీసుకోవచ్చు. కొంతమందికి పర్సన్ అని చెప్తే ఏంది పర్సన్ అంటున్నారు, మరి ఎలా చెప్పాలి? పర్సన్ అని చెప్పనీకి రాకుండా ఇంకెట్లా చెప్తాం చెప్పండి. అలా ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు, ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఇది యూనివర్సల్ది, మీది ఒక్కటే కాదండి. ఇది ఎంతోమంది ఎనర్జీస్ ఇక్కడ కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఎవరైతే హానెస్ట్గా చూస్తూ ఉంటారో, ఈ టారో మీద నమ్మకం పెట్టుకొని ఏమొస్తుందో అని చూస్తూ ఉంటారో వాళ్ళకైతే ఆన్సర్ అయితే దొరుకుతుందండి. Thank you so much అండి. రీడింగ్ తీసుకున్న వాళ్ళు ఫీడ్బ్యాక్లు వాళ్ళకి అయితే పేరు పేరున ధన్యవాదాలండి. వాళ్ళు నమ్మారు. నేను కొన్ని ఏది లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ మాత్రమే ఇచ్చాను. ఎందుకంటే అవి ఏవి ఇప్పుడు తాయితలు కానీ, క్రిస్టల్స్ కానీ, పూసలు కానీ, కుంకుమలు కానీ ఇవన్నీ పెట్టుకోవడానికి వాళ్ళతో ఈ రీడింగ్ తీసుకోవడానికే 111 పెడితేనే అమౌంట్ లేవు. మళ్ళీ అలాంటప్పుడు ఎలా తీసుకుంటారని నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని కాబట్టి ఆ సజెషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు అలా ఫాలో అయ్యి వాళ్ళకి రిజల్ట్స్ వచ్చి నాకు ఫీడ్బ్యాక్ కూడా పెట్టడం జరిగిందండి. నేను కూడా వీడియోలో పోస్ట్ చేశాను, మీరు చూడొచ్చు. రిమైన్ పాజిటివ్లో కంటే రాండి మీరు. Thank you so much అండి. If you believe, మీరంటే నమ్మనంటే నమ్మండి. ఇప్పటిదాకా ఉన్న మనకు యూనివర్స్ రికవరీ అదే. మీరు ఏదైనా నమ్మకాలు లేకుండా ఇబ్బంది పడుతుంటే choose a new direction. Morning నుంచి న్యూ డైరెక్షన్ న్యూ డైరెక్షన్ అని చెప్తున్నారు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అంట. మీరు కొత్త వేలో న్యూ వేలో వెళ్తే చాలా ఇన్ఫర్మేషన్ మీకు అందబోతుందంట. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి, యూనివర్స్ మీకు చెప్తా ఉంది. Thank you so much అండి. మనము లెటర్స్ రాసులు తీసుకుంటే డిసప్పాయింట్ అవుతారండి. ఇది యూనివర్సల్ సబ్జెక్ట్ అండి. ప్లీజ్ అండి, నేను టారో చూసేటప్పుడు కూడా నేను కూడా డిసప్పాయింట్ అయ్యాను కాబట్టి నేను వాటిని అయితే తీసేసానండి. సరే, మరి రాసులు చూసేసరికి నా రాసి లేదు కదా, లెటర్ చూసేసరికి నా లెటర్ రాలేదు కదా, అలా అనిపిస్తుంది. Thank you so much అండి. ఏంజల్ నెంబర్స్ అయితే అనుకోండి, ఏ నెంబర్ వచ్చినా మన జీవితంలో మార్నింగ్ నుంచి అయితే ఉంటుంది. రాసులతోటి పని లేకుండా మనకి ఎన్ని గంటలకి ప్రతిదీ మనం టైం చూసుకునే ఫాలో అవుతాం. ఏంజల్ నెంబర్స్ తోటి మనకి ఎప్పుడు పని ఉంటుంది, రాసులతోటి నక్షత్రాలతోటి పని ఉండదు. నా రాశి అదృష్ట రాశి అనుకుంటూ వెళ్ళండి. నా పుట్టిన డేటు అదృష్ట సంఖ్య అనండి, నా ఫోన్ నెంబర్ లక్కీ నెంబర్ అనుకోండి. ఇంకేమైనా ఉంటుందా దానికి తప్ప? 2 వచ్చిందండి, 4 6 2 4 6 2 2 పెరుక్కుంటూ వచ్చింది. 3 వచ్చిందండి. ఇప్పుడు బేసి సంఖ్య మళ్ళీ స్టార్ట్ అయింది. ఎస్ అండి, 44 వచ్చింది, 4 వచ్చింది, ఓ 0 వచ్చింది, 1 2 వచ్చిందండి. 222 వచ్చిందండి. కంగ్రాలేషన్స్. ఎవరు 222? 222 రిలేషన్కి సంబంధించింది. మనము ఏడుకొండల స్వామికి 777 అనేటువంటిది టైప్ చేసి ఈ రీడింగ్ని మీరైతే క్లైమ్ చేసుకోండి. మనం పెండులం రీడింగ్ కూడా ఇద్దాము. మీరు ఫస్ట్ క్వశ్చన్ అనుకోండి. Thank you so much. Please pendulum గారు, చూసే మా వ్యూవర్స్ యొక్క ఫస్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్. Yes or no? చూసే మా వ్యూవర్స్ ఫస్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి answer yes or no. Question మంచిగా సెలెక్ట్ చేసుకుంటే తిరగకుండా కరెక్ట్గా ఎస్ are no చూపిస్తారు. త్వరగా చూయించండి పెండులం గారు. ఎవరు కోరుకున్నారో అండి, రౌండ్ అండ్ రౌండ్ వేసి నో అని చూపిస్తుంది. మరేం పర్వాలేదండి, నో అని చూపించినా పాజిటివ్ ఆలోచించండి. వాటర్ తీసుకునేటప్పుడు వాటర్కి పాజిటివ్లో చెప్పి అది అయ్యింది అన్నట్లు భావన చేసి తీసుకోండి. తప్పకుండా ఎనర్జీస్ షిఫ్ట్ అవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్కి చూసే మా వ్యూవర్స్ నెక్స్ట్ క్వశ్చన్కి ఎస్ are no answer చెప్పండి పెండులం గారు. ఎస్ అండి. ఇది ఏ క్వశ్చన్ అడిగారు? నెక్స్ట్ క్వశ్చన్ కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. తొందరగా తిరగకుండా తొందరగా చూపిస్తారు. ప్లీజ్ పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్కి థర్డ్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి answer yes or no. Yes or no చెప్పండి యూనివర్స్.
ఎస్ అండి, కంగ్రాచులేషన్స్. 3 క్వశ్చన్లో ఫస్ట్ క్వశ్చన్ ఒకటి, అదొకటి మీరు పాజిటివ్గా థింక్ చేయండి తప్పకుండా. ఈరోజు రేపు సెలవేనండి. ఒకవేళ మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి 111కి 3 క్వశ్చన్స్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. సర్వేజనో సుఖినో భవంతు.